మరి ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద కూడా తెలుగుదేశం వస్తుంది. కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వస్తాయి అనుకుంటారు. కొంతమంది అటు ఉంటారు, ఇటు ఉండరు, లేకుండా ఎట్టగా ఎటైనా ముగ్గు అనేది ప్రస్తుతానికి తెలుగుదేశానికి ఉంది. ఇక్కడ రాష్ట్ర లెవెల్లో కూడా అట్టా కనపడుతుంది. ఎవరు తెలుగుదేశం వాళ్ళ అనుకున్నాయన్నీ ఇస్తారు. ఈ ఈడికి మళ్ళీ మోసం చేయరు కదా. ఇప్పుడు రైతులకి ఏడు వేలు ఏడు ఏడు పద్నాలుగు వేలు వేస్తానని ఒప్పుకున్నాడు. ఏడు వేలకు కూడా ఎయిట్లా మళ్ళీ ఓసీలకి లేదంట అందులో. మరి వాళ్ళు ఏం పాపం చేసుకున్నారో తెలియదు రైతులకి. తుఫాను వచ్చింది ఎప్పుడు నవంబర్లో వచ్చింది తుఫాను. ఈ రోజు సబ్సిడీ లేదు, పెట్టుబడి ఇది లేదు, ఏమీ లేదు. ఈ రోజుకి అసలు మాటే లేదు. ఇరవై మూడు లక్షల మంది రైతులు నష్టపోతే పదకొండు లక్షల మందికే ఇవ్వమన్నాడు, ఆర్డర్ వేశాడు. మరి మిగిలిన వాళ్ళు ఏమైపోతారు? ఈ రోజుకి పెసలు కానీ మినువులు కానీ రాలా. ఈ పాటికి వచ్చేయి జల్లుకునేవాళ్ళు ఇంత ఎత్తునుండేవి. ఈ రోజు రాలా. ఎప్పుడుకో ఇస్తాడంటే ఆడు ఏ జూన్లో ఏ నెలలో ఇచ్చి జల్లుకుని ఏం చేస్తాం? ఓ రొట్ట అవ్వాలి కదా. వేసంకాలం రొట్ట అంటే కొంచెం లేటుగా పెరుగుద్ది. అది
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.